10 ఏళ్ల నుంచి ఇల్లు రాక బాధపడ్డ పేద ప్రజలకు ఒక్క ఇల్లు కేసీఆర్ ఇవ్వకపోతే 4 ఏళ్ళు అయింది, 4 నెలలు అయింది, ఈయన ఒక్క ఇల్లు ఇవ్వకపోయా. 10 ఏళ్ల నుంచి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే కేసీఆర్. ఈయన 4 నెలలు అయింది, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. ఒక్క పింఛన్ ఇవ్వలే. 3 ఏళ్ళ పింఛన్లు రాక ముసలులకు. ఆయన 60 ఏళ్ళు పోయింది, ఏ 57 ఏళ్ళకి పోరా అన్నాడు. ఈయన 55 అన్నాడు, ఆయన 4,000 అన్నాడు, ఈయన 5,000 అన్నాడు. ఒక్క రూపాయి కూడా పింఛన్ పెంచలే, పింఛన్ రాలే. కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంతే తప్ప వాళ్ళకు ఢిల్లీలో వచ్చేది లేదు, సచ్చేది లేదు. బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ లేదు, అక్కడ లేదు. దాని కోటేస్తే మూసినాలు లేచినట్టు. బీఆర్ఎస్ కి వచ్చింది ఇప్పుడు ఒక ఆయన. ఆయన 6 నెలల కింద ఏ కేసీఆర్ గద్దె దింపాలరా, మొత్తం లూటు చేసిండ్రా, వాంతి చేసిండ్రా అన్నాడా లేదా? గద్దె దింపాలన్నాడా లేదా? ఆ దిగిన ఆయన కాళ్ళకాడ పోయి కూర్చున్నాడు. ఇంకా నిన్న చెప్తున్నాడు, పోయిన వాళ్ళంతా పిల్లులంట, బీఆర్ఎస్ లో పోయిన ఆయన పులి అంట. సిగ్గుండాలి చెప్పనీకే. ఆర్ఎస్పి ప్రవీణ్ కు సిగ్గుండాలి. బిఎస్పి పేరు మీద, బిఎస్పి పేరు మీద, బిఎస్పి పార్టీ పేద ప్రజల పార్టీని ఎలా పొందబెట్టి దొరల గడిల దగ్గర, కేసీఆర్ కాళ్ళ దగ్గర పిచ్చబడుకుంటున్నాడు ఆర్ఎస్పి ప్రవీణ్. నువ్వు అన్ని పార్టీలను అడిగితే బిఎస్పి పార్టీకి ఒక సీటు ఫ్రీ ఇస్తుంది. కానీ నువ్వు చెప్పింది ఏంటి? నీ స్వైరం ఎక్కడ పోయింది? నీ స్వైర విహారం. స్వైరం అయినాక బిఎస్పి పార్టీ అరే ఎక్కడ కాన్షీరామ్, ఎక్కడ మాయావతి, వాళ్ళు జీవితాలు పెళ్లిళ్ళు చేసుకోకుండా పేద ప్రజల కొరకు పార్టీ పెట్టుకుంటే నేను ఆ పార్టీల అధికారానికి తీసుకొస్తాను. నీవు ఎలా కేసీఆర్ అడుగులకు మడుగు దొక్కుతున్నాడు ఇవాళ ఆర్ఎస్పీ ప్రవీణ్. ఆయనకు పదవి మీద ఎంత ఆకాంక్ష చూడు, 6 నెలలకు 3 పార్టీలు మారింది. స్వైరో ఇడిచి పెట్టిండు, బిఎస్పీ ఇడిచి పెట్టిండు, ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ ఇడిచి పెడతాడు. నాకు అనిపిస్తుంది పిచ్చోడో ఏమో ఆయన, నాకు పిచ్చోడు అనిపిస్తున్నాడు. ఎందుకంటే తొడసే ఇట్లా పెట్టి దేవుడు లేడు, రాముడు లేడు, కృష్ణుడు లేడు అన్నాడు.
అలా ఈ చేతితో దండం పెట్టుకున్నారు వీడు. పూటకో మాట, గంటకో మాట, దినానికో పార్టీ, నెలకో పార్టీ మారేటువంటి వాళ్ళు ఈ ప్రజలని, దేశాన్ని, రాష్ట్రాన్ని రక్షించలేరు. టిఆర్ఎస్ పార్టీకి వెళ్ళి, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మొత్తం ఓనైపోడు కోతులు దుక్కినట్టు దుక్కుతూ ఉరుకుతురా లేదా? ఆ దుక్కి పోతున్న పార్టీ ఈయన దుక్కి నాలుగు ఏమాత్రడో ఏమో. ఆయననే ఆయన బిడ్డను కాపాడుకోలేక ఇంట్లో ఏడ్చుకుంటా కూర్చున్నాడు. రామారావు ఓ దిక్కు, హరీష్ రావు ఓ దిక్కు, కేసీఆర్ ఓ దిక్కు, ఏడ్చుకుంటూ వాళ్ళు కూర్చున్నా ఈయన కూర్చోనీకి పోయాడు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆలంపూర్లో ఇవాళ జోగులాంబ దయ వల్ల, మీ అందరి దయ వల్ల భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీకి నాగర్ కర్నూలు ఎంపీ స్థానాన్ని మనం గిఫ్ట్గా ఇవ్వడానికే నేను మీ అందరికీ పేరు పేరున పాద పాదాన మీ పాదాలకు నమస్కారం చేయడానికి వచ్చిన. పుట్టెడు దుఃఖములున్న నేను 67 ఓట్లతో ఎమ్మెల్యే ఓడిపోయినా. 3000 ఓట్లు అంటే 1500 వస్తే ఎమ్మెల్యే గెలిచేటోని, మొన్న 2500 వస్తే ఎమ్మెల్యే గెలిచేటోని, 70,000 ఓట్లు తెచ్చుకున్నా. ఓడిపోయినా నాకు బాధ లేదు, కానీ ఈ పార్లమెంటు సీటు గెలవాలి, నరేంద్ర మోడీకి గిఫ్ట్ ఇవ్వాలని నేను మీ పాద దగ్గరకు వచ్చిన. నా కొరకు రాలే నేను. BJP జెండా బీద ప్రజల కండ, ప్రతి గుండెల నిండా నరేంద్ర మోడీ జెండా. ప్రపంచమంతా ఇలా మోడీ మోడీ అంటారు. ఈ రేపేసే ఓటు నీ కొరకు కాదు, నా కొరకు కాదు, ఈయన కొరకు కాదు, ఈ దేశం కొరకు, ఈ ధర్మం కొరకు, ఈ జాతి కొరకు, ఈ ప్రజల కొరకు, రేపటి మన బిడ్డల కొరకు, మన మనమళ్ళ కొరకు మనం వేసే ఓటు 400 సీట్లు BJP గెలవాలి. 400 ఇక్కడ ఈ యొక్క మన భరత్ 400 సీట్ల నరేంద్ర మోడీకి మద్దతుగా పోవాలి.